అరే మీరు మాట్లాడితే అమరావతి మునిగింది అమరావతి మునిగింది అమరావతి మునిగింది అని మాట్లాడతారు మునిగింది అమరావతి కాదరా పనికి మల్ ఎదో వాళ్ళారా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగనన్న కాలనీలు ఇది మా నందిగా నియోజకవర్గం అనాసాగరం ప్రాంతంలో ఇది జగనన్న కాలనీ దాదాపుగా రెండు వేల మందికి ఎళ్ల పట్టాలని ఇచ్చాడా ఇది మునిగిపోద్దాం సంగతాలకు తెలుసు అంటే ప్రజల్ని వరదలు వస్తే వరదలు ముంచి చంపేయాలనే కదరా మీ ఆలోచన అంతా సిగ్గుండాలరా మళ్ళీ ఏమన్న తప్పుడు ప్రచారం చేయడం తప్పుడు ఎలా జగనన్న జగన్ అన్న కానీ ఎట్ట ఎవడన్నా ఎవడన్నా పోయే అవకాశం ఉందా ఈ చెరువు కట్టలో నుంచి పోవాలి ఇది ఎట దాటుకోని పోవాలి చెరువు కట్టని ఇది దాటుకోని అందులో పోవాలి ఇది మునిగిపోద్ది అని తెలుసు మీకు ఇది ముంపు ప్రాంతం అని తెలుసు దీని పక్కన ఓ చెరువు ఉందని తెలుసు ఎప్పుడు చిన్న పార్టీ వర్షం వచ్చినా చిన్న పార్టీ వరద వచ్చినా సరే ఇది మునిగిపోద్ది అని తెలుసు కూడా ప్రజలు సాగు కొట్టడానికి ఇచ్చింది మీరు మాత్రం రాజభోగాలను ప్రజల్ని మాత్రం ఇలా ముంపుల్లో ముంచండి ఇదే కదా జగన్ అన్న మునిగేది అమరావతి కాదు మునిగేది చంద్రబాబు గారి విజన్ కాదు పనికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి విజన్ జయజీవితంగా ఏం తెలుసు చెప్పు ప్రజల్ని ఎలా ఉంచాలి ఎలా తప్పేం తెలియదు చూడు ఈ పరిస్థితి జగనన్న కాలనీలోకి ఇలా ఇలా దాటుకుంటే వెళ్ళాలన్నమాట ఉండదు ఏ విధంగా దాటుకుంటే వెళ్తేనే మళ్ళీ మన బతుక్కి మూడు రాజధానులు ఉన్న కాపాడుకోవడం చేత కాదు మళ్లీ నిన్న వరదల్లోకి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఫ్లడ్స్ ఎవడ ఫ్లడ్స్ రా ఈ దేశం ఎవరు ఇందులో ఎవరన్నా ఉండేదానికి అవకాశం ఉందా మళ్ళీ సరిగా రెండు వర్షాలు పడితే కనీసం అందులో ఎవడు ఉండేదానికి అవకాశం కూడా ఉండదు వరదల్లో ఇచ్చే పంపలు తీసుకెళ్లి కనీసం మినిమం బాధ్యత మినిమం కామన్ సెన్స్ ఎప్పుడైనా ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు మళ్ళీ ఎదుటివాడి మీద నిందలు మన బతుకంతా నిందలు వేయటమే సిగ్గు శరే ఎవడన్నా సరే ఫ్రెడ్స్ లో ఎవడన్నా కనీసం ఒక వాటర్ బాటిల్ ఒక బ్రెడ్ ప్యాకెట్ కనీసం కడుపుకో ముద్ద అన్నం బిడ్డ కాపాడానికి వస్తుండే తప్పని ఇలాగా పనికి పనికిమాల రాజకీయ ఎవడో చూడు సిగ్గు తెచ్చుకో చూడు చెరువు ఇదంతా చూసి సిగ్గు తెచ్చుకో ఎక్కడికన్నా సిగ్గు సిగ్గులైన